ఇప్పుడు అవి మిరపకాయలు ఇక్కడ కొబ్బరి ఎంచుకున్నాము.
మిరపకాయలు, కొబ్బరి, చింతపండు,
ఇక్కడ చింతపండు, ఎర్రగడ్డలు వేసుకున్నాము.
ఎర్రగడ్డలు,
ఇంకా మిక్సీలో ఉప్పు వేసుకున్నాము.
ఉప్పు,
తర్వాత
మిర్చి కొట్టి తర్వాత పెట్టాలి.
మిక్సీ కొట్టి తిరుగుబాత పెట్టుకోవాలి. ముందు కొబ్బరి మిరపకాయలు వేయాలి ఎంచి, నెక్స్ట్ మా నెక్స్ట్ చింతపండు వేయాలి.
చింతపండు
మళ్ళీ మెరినాకి మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకున్నాక ఇలా అవుతుంది చూడండి. ఆనియన్స్ వేసుకోవాలి. మిగిలిన ఆనియన్స్
తీసి ఒక గిన్నెలో వేసుకోవాలా.
మళ్ళీ గిన్నెలో వేసుకోవాలి. ఇది కొబ్బరి కొబ్
కొబ్బరి పచ్చడి,
ఇది కొబ్బరి పచ్చడి చూడండి ఎలా చేస్తాము.
ఎండు
నైస్ ఉంటుంది చూడండి ఎలా ఉంటుంది.
ఎండు కొబ్బరి,
తిని చూస్తా అని ఎలా ఉంటుందో చూద్దాము.
ఎండు యండు కొబ్బరి పచ్చడి.
ఓకే, ఎండు కొబ్బరి పచ్చడి, ఎండు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేసినాము. కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఫ్రెండ్స్.
ఇదో ఇది తీసురా.
మీరు నా గుండె గుండు తిరుమలకు పోయినాక వీళ్ళు అన్ని టెన్ సెకండ్స్ దాంట్లో ఉంది చూసుకోండి. ఇప్పుడు ముందు కొబ్బరి పచ్చడి ఎలా చేస్తామో చూడండి. మళ్ళీ అది అంతా తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. దీంట్లో మిక్సీలో ఉన్నదంతా అంతా తీసేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్, నువ్వు నా ఫ్రెండ్. మీ మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి.
తర్వాత గిన్నెలు వేసుకోవాలా. తెల్లగడ్డ, మిరపకాయ, ఆవాలు, కరింపాకు వేసుకోవాలి.
చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఆనియను దాంట్లో ఎక్కువ వేసిన
ఆనియన్
దాంట్లో ఎక్కువ వేసినా అందుకే తర్వాత బయలు ఇప్పుడు.
ఎర్ర పచ్చడి పైన వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీనిపైన ఆగుతుంది. ఇదే దీనిపైన ఏం పెట్టలే కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
ఓకే, అయిపోయింది
ఇంకా చెప్పు లాస్ట్లో ఇంకా అయిపోయింది చూడండి.
అయిపోయింది. ఓకే, bye bye.
బాయ్ బాయ్ అని చెప్పు. Bye bye friends, next వీడియోలో కలుద్దాం.
మా వాడు ఊరికి పోతున్నాడు రేపు, వాళ్ళ ఇంటికి పోయినాక పెడతాడు అన్ని వీడియో.
మా అక్కడ హో అక్కడ కూడా home tour, corridor corridor tour పెడతా చూడండి.
ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు.
ఇది అమ్మ అమ్మమ్మ వాళ్ళూరు, గ్రాండ్ పేరెంట్స్ ఊరు. కానీ ముందు అన్నీ కలుపుకోవాలి.
తర్వాత పెట్టినాక కలుపుకోవాలి.
తిరుగుబాత పెట్టుకున్నాకి కలుపుకోవాలి.
మా ఊరికి పోయినాక పెడతా దాము.
మా ఊరికి పోయినాకే అని మళ్ళీ పెడతా.